మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ 4వ డివిజన్ తిరుమల నగర్లో నెలకొన్న శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆలయంలో 21వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారికి శాంతి కళ్యాణం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కోటేశ్వరరావు, స్వామివారి కళ్యాణం నిర్వహణ అర్చకులు రవిశంకర్లు మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా జరుగుతున్నాయని అన్నారు. బ్రహ్మం శాంతి కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆశీస్సులు ఎప్పుడైనా ఉంటాయన్నారు. కళ్యాణం అనంతరం తీర్థ ప్రసాద అన్న ప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గురు బ్రహ్మచారి ప్రసాదరావు, మల్లికార్జునచారి, సుబ్బాచారి, సత్యనారాయణచారి, పవన్, బీజేపీ డివిజన్ అధ్యక్షులు మునిగంటి రాంప్రదీప్, డీలర్ మల్లేష్, భక్తులు దాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీరం వీరభయాయ తత్వవరిదం వీరాసనసుందరం వీరశ్రేష్టం విరించవిందం వీరాధివీరం భయం వీరేంద్రం కరయోగివాసచరం వేదాంత విద్యాకృతం వీరాచార్యమహం భజామి సతతం శ్రీవీరనారాయణం విరాత్మర విఖ్యాత సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీర వెళ్ళి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై వీరబ్రహ్మదే గోవింద నామదే. భక్తులందరూ లైన్లో
రామ్ ప్రదీప్ నామధేయస్య అనూషా నామధేయస్య సహ కుటుంబానాం నమస్కారం చేసుకుని మమ్మ అనుకోండి. సహ కుటుంబానాం సహబాంధవానాం సహమాతృకానాం క్షేమ స్థైర్య ధైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయు. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మతి భవ. తర్వాత అక్షతలు కూడా కళ్యాణాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. దర్శనం చేసుకుంటాం స్వామివారి దర్శనం. మన హెచ్బి కాలనీ మౌలాలి తిరుమల నగర్లో వేంచేసి ఉన్న మాతా గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మందిరమునందు 21వ వార్షికోత్సవ సందర్భముగా ఈరోజు భక్తుల సహాయ సహకారములతో అంగరంగ వైభవముగా గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవము ఎంతో అంగరంగ వైభవముగా జరిగి ఉన్నది. భక్తులందరూ కూడా ఈ యొక్క లోక కళ్యాణార్థము స్వామివారికి అమ్మవార్లకి జరిపించేటువంటి శాంతి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఉన్నారు. వారి యొక్క స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఉన్నారు. ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయం నందు 20 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరము 21వ సంవత్సరము వార్షికోత్సవ సందర్భముగా ఈ యొక్క ఆలయ కమిటీ వ్యవస్థాపకులు కాశీ నాగేశ్వరరావు గారు, చిట్టమ్మ దంపతులు వారి చేత ఈ యొక్క దేవాలయం నిర్మించబడినది. వారి అల్లుడు గారు
అందరి సహాయ సహకారాలతో
వారందరి భక్తుల సహాయ సహకారములతో వారి దంపతుల పేరు మీదుగా ఈ యొక్క దేవాలయ మందిరము నిర్మించబడి ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క దేవాలయ మందిరమునందు లోక కళ్యాణార్థము ప్రతి సంవత్సరము కూడా మాఘశుద్ధ పంచమి రోజు స్వామివారికి లోక కళ్యాణార్థము శాంతి కళ్యాణ మహోత్సవము జరుగుతూ ఉన్నది. అలాగే ఈ సంవత్సరము కూడా అలాగే భక్తుల సహాయ సహకారములతో ఎంతో వైభవోపేతముగా స్వామివారి యొక్క అమ్మవార్ల శాంతి కళ్యాణ మహోత్సవము జరిగి ఉన్నది. ఈ సంవత్సరము వార్షికోత్సవం 21వ సంవత్సరము సందర్భముగా భక్తులందరూ కూడా చాలామంది వచ్చి ఉన్నారు. వారందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివార్ల అమ్మవార్ల యొక్క కృపకు పాత్రులై ఉన్నారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా స్వామివారిని కొలుచుకుంటూ వారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు అవుతూ ఉన్నారు. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయం నందు ఇప్పుడు కమిటీ వారు వ్యవస్థాపకులుగా చేసి ఉన్నారు. తర్వాత వారి అల్లుడు గారు కోసూరు కోటేశ్వరరావు గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయము జరగబడుతూ ఉన్నది. రాచకుల జ్ఞానేశ్వరరావు గారు అలాగే ఇంకోలు గురుబ్రహ్మాచారి గారు కూడా వీరికి ట్రస్ట్గా నిర్మించబడి ఉన్నారు. వారందరి చేతుల మీదుగా కూడా ఈ యొక్క దేవాలయము నిర్మాణము అలాగే అప్పటి నుంచి కూడా ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నవి.
2004 సంవత్సరం జనవరి 26వ తారీఖు మాఘశుద్ధ పంచమి నాడు ప్రతిష్ఠింపబడింది. అంతకుముందు సెప్టెంబర్లో 2003లో విగ్రహ శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత 2004 26లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదట కళ్యాణం, విగ్రహ ప్రతిష్ఠ రోజు కళ్యాణం జరుగుతుంది. తర్వాత సీతారామ కళ్యాణం, తర్వాత మా స్వామి ఆరాధన మహోత్సవం, తర్వాత వినాయకుడి నవరాత్రులు, తర్వాత అమ్మవారి నవరాత్రులు, తర్వాత వీరబ్రహ్మేశ్వర పుట్టినరోజు, తర్వాత కార్తీక పౌర్ణమి, తర్వాత గోవిందమాంబ దేవి పుట్టినరోజు, ఈశ్వరి మాత ఆరాధన మహోత్సవాలు, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు, శివరాత్రి అన్నీ కూడా శివ కళ్యాణం కూడా జరుగుతుంది. ఇంతేకాకుండా ప్రతి ఆరుద్ర నక్షత్రంలో శివ కళ్యాణం జరుగుతోంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నాయి. అందుకు అందరు ప్రజలందరూ సహకారం ఉంటా ఉంది. అందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శతసంవత్సరం.
వాళ్ళిద్దరు.